హాయ్ అండి, నేను మీ లావణ్య. ఈరోజు నేను మీకు బొమ్మిడి చేపల కర్రీ ఏ విధంగా చేసుకోవాలో చేసి చూపించబోతున్నాను. దీనికోసం ముందుగా బొమ్మిడి చేపలు ఒక పది తీసుకున్నానండి. చూడండి, ఈ విధంగా ఉంటాయి బొమ్మిడి చేపలు. ముందుగా బొమ్మిడి చేపలను చేతిలోకి తీసుకొని ఇలా విరిస్తే విరుగుతాయండి. ఎందుకంటే ఇవి బాగా ఎండిపోయి ఉంటాయి కాబట్టి ఇలా విరుచుకుంటే సరిపోతుంది, లేదంటే చాకుతో కట్ చేసుకోవచ్చు. ఈ విధంగా అన్నింటినీ కట్ చేసి పెట్టుకోవాలి. వీటికి ఉన్న ఎక్స్ట్రాస్ చూడండి, ఇలా తల భాగం చూడండి, ఇలా అక్కడక్కడ మొప్పలు కనిపిస్తుంటాయండి. వీటన్నింటిని చేతితో తీసేసి మిగతా వాటిని వేయించుకొని వాటర్లో వేస్తే అన్నీ వెళ్ళిపోతాయండి. చూడండి, అన్నింటినీ కట్ చేసి పెట్టుకోవాలి. ఈ విధంగా అన్నింటినీ కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నె పెట్టుకొని అందులోకి కట్ చేసుకున్న బొమ్మిడి చేపలను వేసుకొని కలుపుకోవాలి. చూడండి, స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. ఈ విధంగా కలుపుతూనే ఉండాలి. చూడండి, ఈ విధంగా వేయించుకున్న తర్వాత చేపకున్న పులుసులన్నీ దానంతటా అవే ఊడిపోతున్నాయి కదండి. ఇలా ఉంటే సరిపోతుంది. వీటిని ఇప్పుడు వాటర్లోకి వేసుకోవాలి. వాటర్ వేసుకున్న తర్వాత చేతితో నలిపేయాలండి. ఏమైనా పైన ఎక్స్ట్రాస్ ఉంటే అన్నీ వెళ్ళిపోతాయి. చూడండి, ఈ విధంగా ఏమైనా ఉంటే అన్నీ వెళ్ళిపోయి చాలా నీట్గా అవుతాయండి. ఓకేనండి, ఈ విధంగా చేసుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నె పెట్టుకొని ఫోర్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని అందులోకి బొమ్మిడి చేపలను వేసుకోవాలండి. వీటిని కలుపుతూ ఒక టూ టు త్రీ మినిట్స్ వేయించుకుంటే సరిపోతుంది. చూడండి, ఈ విధంగా కలర్ మారే వరకు వేయించుకోవాలి. చూడండి, ఈ విధంగా ఉండాలండి కలర్. ఇలా ఉంటే మంచి టేస్ట్ ఉంటుంది. బొమ్మిడి చేపలు కూడా మంచిగా ఫ్రై అయ్యి నీచు వాసన లేకుండా ఉంటాయి. ఇప్పుడు ఇందులోకి నాలుగు పచ్చిమిర్చి, రెండు పెద్ద ఆనియన్స్ని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. హాఫ్ స్పూన్ సాల్ట్ వేసుకొని అన్నింటినీ ఫ్రై చేసుకోవాలండి. చూడండి, స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. ఇప్పుడు మూత పెట్టి ఒక త్రీ మినిట్స్ ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. చూడండి, త్రీ మినిట్స్ తర్వాత ఎలా ఫ్రై అయ్యాయో ఒక్కసారి అన్నీ కలిసే విధంగా కలుపుకొని వన్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, వన్ స్పూన్ పసుపు వేసుకొని పసుపు పచ్చి వాసన పోయే వరకు వేయించుకోవాలి. చూడండి, ఈ విధంగా వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి one spoon red chilli powder, half spoon garam masala వేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకోవాలండి. ఈ విధంగా వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ కేజీ వరకు టమాటాలని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి యాడ్ చేసుకోవాలి. టమాటాలలోకి హాఫ్ స్పూన్ సాల్ట్ యాడ్ చేసుకోవాలి. టూ స్పూన్స్ కొత్తిమీర యాడ్ చేసుకొని అంతా కలిసే విధంగా కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా అంతా కలిసే విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ మధ్య మధ్యలో కలుపుతూ కుక్ చేసుకోవాలండి. చూడండి ఎంత పర్ఫెక్ట్గా కుక్ అయిందో. ఇప్పుడు వన్ స్పూన్ ధనియా పౌడర్ యాడ్ చేసుకొని టూ స్పూన్స్ కొత్తిమీర కూడా యాడ్ చేసుకొని అంతా కలిసే విధంగా ఒక్కసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక సర్వింగ్ బౌల్లోకి మార్చుకోవాలి. చూడండి ఎంత పర్ఫెక్ట్గా కుక్ అయిందో. ఇలా ఉంటే సరిపోతుంది. ఓకేనండి, ఎంతో టేస్టీగా బొమ్మిడి చేపల కర్రీ రెడీ అయిందండి. నీచు వాసన లేకుండా ఉండాలంటే ఈ పద్ధతిలో చేస్తే పర్ఫెక్ట్గా ఉంటుందండి. ఓకేనండి, నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీకు నచ్చిన వారికి షేర్ చేయండి. నా ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకొని వారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే.